అందరికీ నమస్కారం మిత్రులారా. మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగాలన్నా, రెసిస్టెన్స్ పవర్ పెరగాలన్నా చాలా పదార్థాలు మనం షేర్ చేస్తున్నాం. ఎవరికి అందుబాటులో ఉన్నాయి వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఈరోజు అదే ఇమ్యూనిటీ మీ బాడీలో గుర్రంలాగా పరిగెత్తాలంటే ఏం చేయాలి? రొడ్డి చెప్పే గుర్రం అంటే మన బాడీలో ఇమ్యూనిటీ ఉంటేనే చాలనుకుంటాం. అదే ఉన్నటువంటి ఆ ఇమ్యూనిటీ హైలీ యాక్టివ్ ఉండి అస్సలు బాడీలో ఎక్కడ ఏ ఇన్ఫెక్షన్ రాకుండా చూడాలంటే ఒక పదార్థం తీసుకోవాలి. దాన్ని తీసుకుంటే మీ బాడీలో ఈ బాడీలో ఎక్కడ కూడా ఒక్క ఇన్ఫెక్షన్ అనేది రాదు. బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, మెమరీ సెల్స్ బాగా తయారవుతాయి. అలాగే మన బాడీలో ఈచ్ ఇంచ్ ఇంచుని అది చెక్ చేస్తుంది. ఇలా ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అయిందా, ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయా ఎక్కడైనా సరే అన్నది చెక్ చేసుకుంటూ వెళ్తుంది. ఇన్ఫెక్షన్ ఎక్కడైనా అయితే దాన్ని అరెస్ట్ చేస్తుంది, దానికి ఆక్సిజన్ లెవెల్స్ కాకుండా చూస్తుంది. బ్యా బాడీలో బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇటువంటి ఏమైనా అటాక్ అయితే ఇది వెళ్ళి దాంట్లో ఉండేటువంటి ఆర్ఎన్ఏతో రియాక్ట్ అయిపోతుంది. అపాప్టోసిస్ అంటారు, అంటే సెల్ డెత్. ఆ సెల్ వచ్చిందంటే చచ్చిపోవాల్సిందే ఇది ఉందంటే. అలాగే మన ఇమ్యూన్ సిస్టంలో కిల్లర్ సెల్స్ని బాగా పెంచుతుంది. కిల్లర్ సెల్స్ని బాగా పెంచితే ఏంటంటే అవి తిరుగుతూనే ఉంటాయి మొత్తం చూసి, ఎక్కడ క్యాన్సర్లు కూడా వచ్చినా కానీ దాన్ని ఎక్కడెక్కడ మెటాష్ చేసేటువంటి కెపాసిటీ దీనివల్ల వస్తుంది. అలాగే ఆ వచ్చినటువంటి బ్యాక్టీరియా వైరస్ దాంతో సెల్ మెంబ్రెయిన్తో రియాక్ట్ అయిపోయి దాంట్లో రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అని చెప్పి వీటిని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇవేం చేస్తాయంటే ఆ సెల్ మెంబ్రెయిన్ని పగలగొట్టేస్తాయి, అసలు అది దాంట్లో జీవం లేకుండా చేస్తాయి. అసలు మన మీద అటాక్ అయ్యే చేసేటువంటి అవకాశం ఇవ్వవు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి తోడు మన బాడీలో ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఉంటాయి. C reactive protein, C R P levels, C R P levels పెరగకుండా చూస్తుంది. ఎక్కడెక్కడ తగ్గించేస్తూనే ఉంటుంది. మీకు ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా వస్తే సిఆర్పి టెస్ట్ చేయిస్తారు చూసారా, అది ఎక్కువైందంటే ఆ ఇన్ఫెక్షన్ లెవెల్స్ బాగున్నాయని చెప్తారు. సో ఈ సిఆర్పి లెవెల్స్ని తగ్గించేస్తూనే ఉంటుంది, అస్సలు పెరగనివ్వదు బాడీలో. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మన జాయింట్స్ జాయింట్స్ని చెక్ చేసుకుంటూ ఉంటుంది, లంగ్స్ని చెక్ చేస్తుంది. లంగ్స్ని ప్రొటెక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. బ్రెయిన్ ప్రొటెక్షన్ అంతకన్నా ఉంటుంది. ఈఎన్టీ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. నర్వస్ సిస్టమ్ ఫుల్లీ యాక్టివ్ చేస్తుంది. ఫుల్లీ లోడెడ్ అంటే మన బాడీ ఎలా అంటే ఫుల్లీ లోడెడ్ గన్ లెక్క తయారవుతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. బాగుంది కదా ఇటువంటిది. అదేందో నిజంగా తెలుసుకోవాలని ఉంది కదా. చెప్పేశానండి నేను స్టార్టింగ్లోనే చెప్పేశాను.
మీ ఇమ్యూనిటీ గుర్రంలాగా పరిగెత్తాలి అని చెప్పాను. గుర్రం అంటే అశ్వం. గుర్రంలాగా పరిగెత్తేటట్టు చేసేటువంటి అద్భుతమైనటువంటిదే అశ్వగంధ. అశ్వగంధ ఆయుర్వేదాలో పెన్సిలిన్తో సమానం అది. అంటే అస్సలు మన బాడీలోకి ఇన్ఫెక్షన్ ఎంటర్ కావాలంటే భయపడుతుంది, అంత అద్భుతంగా పనిచేసేటువంటిది మూలిక అది. దాన్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీకు మీ బాడీకి ప్రొటెక్షన్ వచ్చేసినట్టే. వచ్చేటువంటి వైరస్లు, బ్యాక్టీరియాలు ఎన్ని వేషాలు వేసుకొని వచ్చినా కానీ దీని ముందు పప్పులు ఉడకవు. ఖచ్చితంగా దాన్ని అటాక్ చేస్తుంది, నాశనం చేసేస్తుంది అంటే చేసేస్తుంది, అంతే. ఇంక అందులో డౌట్ అక్కర్లేదు. అది స్మెల్, దాని స్మెల్ పెక్యులర్ స్మెల్ ఉంటుంది, అందుకని దాని పేరు అశ్వగంధ. గుర్రం స్మెల్ వస్తుందంట. దాన్ని తీసుకుంటే జెంట్స్లో అయితే ఇంకా పవర్ మ్యాక్సిమం పెరుగుతుంది, గుర్రంలాగా పెరుగుతుంది దాంట్లో వాళ్ళ బాడీలో ఉన్నటువంటి పవర్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉంటుంది. వినే ఉంటారు మీరు. ఈరోజు మనం ఏదో కొత్త కనిపెట్టి చెప్పేది కదండి, మూడు వేల సంవత్సరాల నుంచి అశ్వగంధని వాడుతున్నారు. అశ్వగంధని కషాయం లెక్క తీసుకోవాలి. అశ్వగంధని ఆ దుంప తీసి దాన్ని పౌడర్ చేసి అమ్ముతూ ఉంటారు, తీసుకోవచ్చు. మంచి ప్రశస్తమైనటువంటి అశ్వగంధ తీసుకొని మీరు నైట్ రోజు రాత్రి పడుకోబోయే ముందు అశ్వగంధ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనం పొద్దున ఒక చెప్పాం, పొద్దున ఎర్లీ మార్నింగ్ కొన్ని తీసుకుంటే ఆ రోజంతా కొంచెం ఇమ్యూనిటీ ప్రొటెక్షన్ ఉంటుంది అని చెప్పాం. మనం నైట్ పడుకునేటప్పుడు ఈ అశ్వగంధం తీసుకుంటే దాని పవర్ బాగుంటుంది. ఎందుకంటే అది ప్రాపర్గా అబ్జర్వ్ అవుతుంది, మెల్లగా బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది దాన్ని. అలాగే మన బాడీలో అది పూర్తిగా అసిమ్యులేట్ అవుతుంది, పచనం అయిపోతుంది. పచనం అయ్యి మెల్లమెల్లగా నర్వ్స్కి ఈచ్ అండ్ ఎవ్రీ సెల్, అంటే అది పనిచేయడానికి యాక్టివిటీ లేకపోతే ఇంకా ఎఫెక్టివ్గా అది బాగా పనిచేస్తుంది. అది తీసుకోవడం వల్ల రోజు మొత్తంలో ఎక్కడైనా సరే మనకు తెలియకుండా ఏదైనా ఇన్ఫెక్షన్ లోపలికి ఎంటర్ అయిపోయిందా, ఇది నైట్ డ్యూటీ చేస్తుంది. బాడీ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ చేసి చెక్ చేసుకుంటూ వెళ్తుంది. పారా హుషార్ అని చెప్పి వీళ్ళు గురకాలు తిరుగుతుంటారు చూడండి, ఆ టైప్లో మొత్తం చేస్తుంది. నైట్ చెప్పాను కదా, మనం నిద్రపోయేటప్పుడు మాస్కులు పెట్టుకోవట్లేదు కదా. మాస్కులు ఎందుకు పెట్టుకుంటాం? పీల్చుకునేటువంటి గాలిలో వైరస్ వస్తే వస్తుందని. మరి నిద్రపోయేటప్పుడు కూడా మాస్క్ పెట్టుకుంటే పొరపాటున పక్క తిరిగి ముక్కు ఉతుకుపోతే చచ్చూరుకుంటాం, అందుకని మాస్కులు పెట్టట్లేదు. మరి మాస్కులు పెట్టకుండా మన బాడీలోనే ఒక మాస్క్ ఉండి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ని సేఫ్ గార్డ్ మనకు చేయాలి అంటే అశ్వగంధ వాడాలి. అందుకే అశ్వగంధని ప్రతిరోజు మీరు తీసుకోండి. అశ్వగంధని ఒక కప్పు పాలు పాలు తీసుకొని దాంట్లో హాఫ్ స్పూన్ అశ్వగంధ వేసి తీసుకోవచ్చు, లేదా వేడి నీళ్ళలో కూడా అశ్వగంధ వేసి తీసుకోవచ్చు. దాన్ని వేసి బాయిల్ చేయొద్దు. వేడి నీళ్ళలో కానీ వేడి పాలలో కానీ దీన్ని కలిపి డైరెక్ట్గా తాగండి. అది కూడా గటగటగట ఏదో కూల్ డ్రింక్ తాగినట్టు తాగొద్దు, సిప్ బై సిప్పే తాగాలి. పడుకునేదానికి అట్లీస్ట్ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ముందు తాగడం వల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, అశ్వగంధ నైట్ వాచ్మెన్, దాన్ని ఖచ్చితంగా మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఇవి చిన్నవే, దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లో ఉంటే చాలు, తీసుకోవడమే, మర్చిపోకుండా తీసుకోవాలి అంతే. అదొక్కటి చేస్తే చాలు మనం. ఇటువంటి ఎన్నో విషయాలు మీకు మేము వీడియోస్ చేస్తూ ఉన్నాం, చూసి ఫాలో కాండి. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మన ఆశ్రమానికి మీరు అతిథులుగా వచ్చి మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి ఏ ఏ చికిత్స మార్గాలు ఉన్నాయి, ఎన్ని రోజుల్లో నయమవుతుందన్న విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే చికిత్సలు అవసరం లేని వాళ్ళకి ఇంట్లోనే ఉండేటువంటి చిట్కాలతో ఎలా తగ్గించుకోవచ్చో సూచనలు చేయడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.